Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. గుజరాత్ హైకోర్టు చారిత్రాత్మక నిర్ణయం. ప్రభుత్వ ఉద్యోగం, అలాగే అన్ని చదువుల్లోనూ రిజర్వేషన్లు పూర్తిగా రద్దు చేసినట్టు ప్రకటించింది. రిజర్వేషన్లు పూర్తిగా తొలగించిన తొలి రాష్ట్రంగా గుజరాత్ దేశంలో అవతరించింది. ఇప్పుడు గుజరాత్లో రాబోయే ఇరవై ఐదేళ్లు.
రైల్వేలో ప్రయాణం, బస్సుల్లో ప్రయాణం, సినిమా, హోటల్ బుకింగ్, అధ్యయనాలలో, ప్రభుత్వ ఉద్యోగంలో, ప్రచారంలో మొదలైన వాటిలో రిజర్వేషన్లు తదుపరి ఇరవై ఐదు సంవత్సరాల వరకు వర్తించవు. మీరు నిజమైన భారతీయులైతే ప్రతి మొబైల్కి దీన్ని పంపండి. తద్వారా ఎక్కువ మంది రాజకీయ నాయకులు ఓటు యొక్క అర్థాన్ని తెలుసుకోవచ్చు. గుజరాత్ హైకోర్టు చారిత్రాత్మక నిర్ణయం ఇప్పుడు జనరల్ కేటగిరీలో ఏ ఇతర కేటగిరీ ఉద్యోగం లేదా కళాశాలలో దరఖాస్తు చేయలేరు. వారు వారి సొంత వర్గంలో దరఖాస్తు చేసుకుంటారని అర్థం. ఈరోజు దేశం తొలి విజయం సాధించింది. గుజరాత్ హైకోర్టు తీర్పు వచ్చింది. రిజర్వ్డ్ కేటగిరీ ప్రజలు మెరిట్లో ఎంత ఉన్నత ర్యాంకులో ఉన్నా వారి తరగతిలో మాత్రమే రిజర్వేషన్లు పొందాలని నిర్ణయించారు. ఎవరైనా కుల ధృవీకరణ పత్రం ఇస్తే అతడు రిజర్వ్డ్ ప్రాంతంలో మాత్రమే చోటు పొందుతాడు. అతడు అన్ రిజర్వ్డ్ కోటాలో చోటు సంపాదించలేడు. గుజరాత్ రాజ్పుత్ సొసైటీ రోస్టర్ విధానంలో దావా వేసింది. వారు విజయం సాధించారు. దీనిని విస్తృతంగా ప్రచారం చేయొచ్చు. ఈ సందేశం దేశంలోని ప్రతి రాష్ట్రానికి రిజర్వేషన్ నుండి స్వేచ్ఛను పొందేలా చూడనివ్వండి.